హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు డేట్ వచ్చేసి ఇరవై ఐదో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆదివారం అండి. టైం వచ్చేసి దాదాపుగా పదకొండు గంటల ముప్పై నిమిషాలు టైం అయితే అవుతుందండి. చూడొచ్చు, పదకొండు గంటల ముప్పై నిమిషాలు టైం అయితే అవుతుంది. ఈ రోజు ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ రోజు న్యూఢిల్లీ నుంచి రెండు కార్లు హైదరాబాద్ కి అయితే పంపడం అయితే జరుగుతుందండి. న్యూఢిల్లీ నుంచి గురుగాం పంపడం జరుగుతుంది. గురుగాంలో కంటైనర్ ఎక్కి ఈ రోజు కానీ రేపు సాయంత్రం కానీ ఈ కార్లు అయితే బయలుదేరుతాయి. దాదాపుగా ఒకటో తారీఖు ఇరవై ఎనిమిది కాబట్టి ఒకటో తారీఖు రెండో తారీఖు కల్లా ఈ కార్లు అయితే హైదరాబాద్ లో అయితే ఉంటాయండి. కారు డీటెయిల్ చూసుకున్నట్లయితే రెండు కూడా సేల్ చేసినటువంటి కార్లు అండి. ఈ కారు చూసుకున్నట్లయితే Maruti Suzuki Vitara Brezza Z D I plus variant అండి. Top end variant, dual tone colours అయితే వస్తుంది. ఎనభై వేల కిలోమీటర్లు తిరిగిందండి. Diesel car, manual gears, first owner car అండి. అలాగే ఈ కారుకి ఇన్సూరెన్స్ ఉంది. ఈ కారుని ఢిల్లీలో నేను యూట్యూబ్ ఛానల్లో పెట్టాను ఆరు లక్షల పదివేల రూపాయలకి. ఐదు ఆరు లక్షల పదివేల రూపాయలకి మన యూట్యూబ్ ఛానల్లో పెడితే గిరిబాబు గారు హైదరాబాద్ నుంచి కాల్ చేసి ఈ కారును అయితే బేరమాడి తీసుకోవడం జరిగింది. అంటే నెగోషియేషన్ చేసి తీసుకోవడం అయితే జరిగిందండి. ఐదు లక్షల డెబ్బై వేల రూపాయలకి. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అయితే అదనం అండి ఈ కారుకి. అలాగే ఈ కారు చూసుకున్నట్లయితే హోండా మొబిలియో, ఇది పెట్టి రెండు రోజులు కూడా కావట్లేదు. పెట్టిన పదే పది నిమిషాల్లో ఈ కారు అయితే సేల్ అయిందండి. ఈ కారు ఓనర్ గారు ఖత్తర్లో అయితే ఉంటదు, ఖత్తర్లో అయితే ఉంటదండి ఈ కారు ఓనర్ గారు. సార్ పేరు వచ్చేసి సయ్యద్ ముజీబ్. ఈ కారు డీటెయిల్ చూసుకున్నట్లయితే రెండు వేల పద్నాలుగు కారు అండి. రీడింగ్ వచ్చేసి ఎనభై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. ఫస్ట్ ఓనర్ కార్ అండి. సింగిల్ కీ అయితే ఉంది. ఇది మన యూట్యూబ్ ఛానల్లో టూ డేస్ బ్యాక్ అయితే పెడతాం అయితే జరిగింది. ఈ కార్ని మూడు లక్షల తొంభై వేల రూపాయలు తొంభై ఐదు వేల రూపాయలు అయితే పెడతాం అయితే జరిగింది. మూడు లక్షల డెబ్బై వేల రూపాయలకైతే అమ్మటం జరిగిందండి. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనం అండి. రెండు కార్లకు కూడా ఫుల్ పేమెంట్ అనేది మనకైతే వచ్చిందండి. వచ్చిన తర్వాతే కార్లు అయితే కంటైనర్ అయితే ఎక్కించడం అయితే జరుగుతుందండి. ఈ కారుకి యాక్సెసరీస్ అయితే వేపించడం జరిగింది. ఎల్ఈడి లైట్స్ కానీ, టైల్ ల్యాంప్స్ కానీ, ఎల్ఈడి టైల్ ల్యాంప్స్, అలాగే ఫుల్ మ్యాటింగ్ కానీ, అలాగే సీట్ కవర్స్ కానీ దాదాపుగా ఈ కారుకి ఇరవై ఏడు వేల రెండు వందల యాభై రూపాయలు యాక్సెసరీస్ బిల్ అయితే అయిందండి. ఈ కారుకి ఒక పన్నెండు వేల రెండు వందల యాభై దాకా ఈ కారుకి బిల్ అయింది. ఈ కారుకి ఫుల్ మ్యాటింగ్, అలాగే చూసుకున్నట్లయితే స్క్రీన్ అయితే వచ్చి స్క్రీన్ అయితే వేపించడం జరిగింది. అలాగే చూసుకున్నట్లయితే బాడీ కవర్ ఒకటి తీసుకోవటం అయితే జరిగిందండి. ఈ కారుకి పన్నెండు వేల దాదాపుగా పన్నెండు వేల రెండు వందల యాభై రూపాయల దాకా ఈ కారు బిల్ అయితే అయిందండి. అలాగే ఈ కారు మూడు లక్షల డెబ్బై వేల రూపాయలకైతే అమ్మ అమ్మటం జరిగింది. ఈ రోజు కార్లు ఇరవై ఐదో తారీఖు అయితే పంపటం అయితే జరుగుతుంది. దాదాపుగా ఒకటి నుంచి రెండో తారీఖు కల్లా ఈ కార్లు అయితే హైదరాబాద్ లో అయితే ఉంటాయండి. ఇది ఈనాటి వీడియో. మన డ్రైవర్ కి అయితే కీ అనేది కీ అనేది హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. ఇంకో డ్రైవర్ కూడా ఉన్నారు, ఆయన వీడియోలోకి రానన్నారు, వెనకాల అయితే ఉన్నారు. అందుకనే ఒక డ్రైవర్నే చూపిస్తున్నాను. వేరే డ్రైవర్ వచ్చేసి వీడియో అయిపోయిన తర్వాత కార్ తీసుకొని వెళ్తాం అయితే జరిగిందండి. ఇది గిరి గిరిబాబు గారికి అమ్మటం జరిగింది. ఇది వచ్చేసి ఆ సయ్యద్ ముజీబు షేక్ క్యా ఏంది పేరు అది, ఇది గిరిబాబు గారికి, ఇది ముజీబ్ గారికి, ముజీబ్ గారికి అనుకుంటే అమ్మటం జరిగింది. పేర్లు దబ్బుకున్న గుర్తు అయితే ఉండవండి. ఇది నిర్మల్ వాసులకు అమ్మటం జరిగింది, ఇది హైదరాబాద్ వాసులకు అమ్మటం జరిగింది. ఇది నిర్మల్లో దాదాపుగా ఎనిమిది రోజుల తర్వాత అయితే ఉంటుంది. ఒకసారి కార్లు కూడా సింపుల్ గా చూపిస్తాను. ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి కార్లే ఒకసారి చూడొచ్చండి. ఒకసారి బ్రీజా ఆన్ చేయి, హెడ్ లైట్స్ అయ్యి ఆన్ చేయి ఒకసారి ఒకసారి చూడొచ్చండి. బ్రీజా ఐదు రెడ్ అండ్ బ్లాక్ లో. అలాగే ఇది మనం వారం క్రితం పెట్టినప్పుడు దీనికి స్టిక్కరింగ్ కూడా లేదు. స్టిక్కరింగ్ కూడా కావాలంటే వేపించాను. మొత్తం కూడా స్టిక్కరింగ్ చూడొచ్చు. అలాగే పైన వస్తుంది. అలాగే చూసుకున్నట్లయితే seat covers dual tone colour తో చెల్లి చెర్రీ కలర్ సీట్ కవర్స్ కానీ, అంబియన్స్ లైట్స్ కానీ, అలాగే ఫుల్ మ్యాటింగ్ కానీ, అలాగే రివర్స్ మీకు వెనకాల బంపర్ సేఫ్టీ పరంగా, అలాగే టైల్ ల్యాంప్ క్రోమ్స్, మొత్తం యాక్సరీస్ దాదాపుగా ఇరవై ఏడు వేల రూపాయల బిల్ అయితే అవ్వటం జరిగింది. ఈ కారు ఈ కారు వచ్చేసి ఐదు లక్షల డెబ్బై వేల రూపాయలకు అమ్మటం జరిగింది. అలాగే హోండా మొబిలియో మూడు లక్షల డెబ్బై వేల రూపాయలకు అమ్మటం జరిగింది. ఈ కారుకి స్క్రీను, అలాగే మ్యాటింగు, అలాగే ఓన్లీ బాడీ కవర్ అయితే వేపించడం జరిగిందండి. చూడొచ్చు స్క్రీన్. మొన్న నిన్న మొన్న మనం వీడియో తీసినప్పుడు స్క్రీన్ అయితే లేదు, ఈ కారుకి స్క్రీన్ అయితే ఉంది. రెండు కూడా నెంబర్ వన్ కండిషన్ లో అయితే ఉన్నాయి. ఇదండి ఈనాటి వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మీకు ఎవరికైనా కార్లు కావాలన్నా కూడా మన కింద నెంబర్స్ అయితే ఉంటాయి, టైటిల్స్ లో నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై హింద్. ఫ్రెండ్స్, కార్లు అయితే బయలుదేరుతున్నాయి ఈరోజు. కార్లు వెళ్ళేటప్పుడు కూడా ఎప్పుడు కూడా వీడియో తీస్తూ ఉంటాను. Okay, happy journey, bye. ఎక్బార్ bye bye. అలాగే మొబిలియో వెళ్ళిపోయింది. అలాగే చూసుకున్నట్లయితే విటారా బ్రీజా అండి, బ్రీజా కూడా బయలుదేరుతుంది. ఓకే భయ్యా, బాయ్, హ్యాపీ జర్నీ. ఇదండి ఈనాటి వీడియో. కార్లు చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి. మీకు ఎవరికైనా ఇంకా కార్లు కావాలన్నా కూడా నేను నా సొంత డబ్బులతో కూడా కొన్ని జనరల్ చెకప్స్ అనేది చేపించి పంపిస్తా ఉంటాను. అంటే సొంత డబ్బులు అంటే సొంత డబ్బులు కాదు, మీరు ఇచ్చే కమిషన్లో వేరే వాళ్ళు అట్లా చేస్తారు చేయరు చేయరని అనుకుంటున్నా. ఇక వేరే వాళ్ళ గురించి నాకు అనవసరం, కానీ నేను మాత్రం ఆ రెండు కార్లకు కూడా వీల్కి మన డ్రమ్స్కి వచ్చేసి రెడ్ కలర్ వేపిస్తాను. చాలా నీట్ గా స్పోర్టివ్ లుక్ తో ఉండాలని ప్రతి ఒక్కటి కూడా ఇంచు టు ఇంచ్ అయితే చాలా జాగ్రత్తగా చాలా క్షుణ్ణంగా పరిశీలించి అన్ని చేపించి అయితే పంపించడం అయితే జరిగిందండి. ఇది ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని మళ్ళొకసారి బాయ్, జై హింద్.